హలో యూట్యూబ్ ప్రేక్షక మహాశయులారా, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజైతే మన వీడియోలో బఫెట్ అండి. ఫస్ట్ టైము మేము కూడా ఇక్కడ ఇయర్లో ఒక 2 మంత్స్ ఉంటుందంట. అది 2 డేసే, ఫ్రైడే సాటర్డే. ఇంక అందుకే మా వారైతే లాస్ట్ ఇయర్ వాళ్ళ ఫ్రెండ్ ద్వారా విన్నారంట. మా వారు బుక్ చేసేసరికి తీసేశారంట. ఇంకా అందుకే ఇయర్ పెట్టగానే ఇంకైతే బుక్ చేసేసారు. ఖచ్చితంగా ట్రై చేయాలని. ఫుడ్ ఎక్కడ ఉంటే అక్కడ ఉంటాం. మా వారు ఫోన్ మర్చిపోయి వచ్చేసి మళ్ళీ ఫోన్ కోసం అయితే పంపించాడు మా పిల్లల్ని. వాడైతే టైం ఎంత అనుకుంటున్నారు? డిన్నర్కి బుక్ చేశారండి. టైం అయితే 7 o'clock అవుతుంది. చూడండి ఎట్లుందో. ఇంకా సమ్మర్ అంటే ఇట్లానే ఉంటుంది. ఇక్కడ చూడడంతో బబుల్ టీ, పిజ్జా రెస్టారెంట్స్ అనమాట ఇవి. ఫస్ట్ టైం ఈ కాంప్లెక్స్ కూడా రావడం. ఇక్కడ మూవీ థియేటర్ ఉంటుందంట. మన మూవీస్ అయితే ఆడవులే అండి. ఏదో ఒకసారేమో మరాఠీ మూవీ ఏదో వచ్చిందంట. సో నేమ్ అయితే ఇది చైనా చైనా అంటే చైనా వాళ్ళదే కానీ, చైనీస్ ఫుడ్డే కానీ వాళ్ళ ఫుడ్ అనేది ఉండదులేండి, వాళ్ళ స్టైల్ ఆఫ్ ఫుడ్. నాకు చైనీస్ ఫుడ్ ఇష్టం అండి, ఎందుకంటే మనలాగే వాళ్ళు కూడా కొంచెం స్పైసీగానే తింటారు. నేను వీడియో తీసుకొని వచ్చేసరికి మా వారు వచ్చేసి ముందు కోక్ ఏంటంటే 1 అవరేనంట టేబుల్, 8 o'clockకి క్లోజ్ చేసేస్తారంట. సో ఇంకా స్టార్ట్ చేస్తే కదా స్లో స్లోగా అని చెప్పేసి మా వారైతే ముందు కోక్స్ తీసుకొనేసి ఇంకా ఫస్ట్ టేబుల్ ఒకటి కూర్చొనేసి సెట్ చేసుకొని తర్వాత తెచ్చుకుందామని వెళ్ళాము. పర్లేదు బాగానే ఫిక్స్ అయినారు. అంటే 3 వీక్స్ బిఫోరే మనము బుక్ రిజర్వ్ చేసుకోవాలంట. ఎంత క్రేజ్ ఉంటుంది చూడండి. ఇక్కడ వాళ్ళకి ఫుడ్ ఉంటే ఆ మ్యూజిక్ కంపల్సరీ ఉంటుంది. సో ఆ మ్యూజిక్ కూడా అనమాట చాలా బాగా అనిపించింది. ఇంకా స్టార్టర్స్ అండి. నాకు మా ఇంట్లో ఎవరైనా ఒకరిద్దరు ఫ్రెండ్స్ వచ్చినారంటేనే ఇంత ఫుడ్ చేస్తా. ఇక్కడేమో కొన్ని కొన్ని ఉంటే ఏంది ఇంత కొంచెం చేశారు అనుకున్నా. చూడండి ఫుడ్ కానీ ప్లేట్లో మనము ఆత్రం ఆత్రంగా పెట్టేసుకుంటే ఇంకా మిగిలిచ్చేస్తే తినలేక 5 పౌండ్స్ అంట. మళ్ళీ ఆ బిల్ అంతా మళ్ళీ డబుల్ అవుతుంది అది. సో అందుకే మా వారికి చూపించా. మా వారికి అసలే ఆత్రం ఎక్కువ అనేసి. ఇంకా ఈ ఫుడ్ చూసి ఇదేంది ఇంత కొంచెం ఉంది, ఇంతమంది జనాలకి ఇదేనా అనుకున్నా. కాకపోతే అయిపోయిన తర్వాత మళ్ళీ కొంచెం కొంచెం తెచ్చి పెడుతూ ఉన్నారు. సో మా వారు పెట్టుకుంటుంటే నేనైతే వీడియో తీసుకుంటూ ఉన్నా. మా పాపకైతే నూడిల్స్ వేసి ఇచ్చేసాను. నూడిల్స్, ఒక చికెన్ పీసు, ఒక ఫిష్ పీస్ వేసి ఇచ్చేసా. మా వాడికి పండగ సుషీ సుషీ అని అడుగుతూ ఉంటాడు. మేము ఎప్పుడూ అంత ట్రై చేయించలేదు, అందుకే ఇంకా ఇక్కడైతే సుషీ దొరికింది. వెజిటేరియన్స్కి అయితే అస్సలు లేదండి. ఇది వచ్చేసి ఫిష్ ప్లస్ సలాడ్ అనమాట, సైడ్లో సలాడు. వెజిటేరియన్స్కి. వెజిటేరియన్స్ ఇక్కడ ఎవరు మ్యాక్సిమం రారు అసలు, వేస్ట్ వచ్చినా కూడా. ఇక్కడ ఏం లేదు నాకైతే వెజిటేరియన్స్కి తెలిసి. ఈ సుషీ వచ్చేసి చూడండి, ప్రాన్ ప్లస్ వెజిటబుల్స్ సుషీస్ ఉన్నాయి. ఇంకా ఇదైతే ఫిష్ సూప్ కూడా పెట్టారండి. చికెన్ కార్న్ సూప్ అనమాట. నేనైతే ఇంకా మా పిల్లలు బాగా తాగుతారు అనేసి నేను వేసుకొచ్చేసాను. కానీ వాళ్ళు ఒక్కరు కూడా తాగలేదు. ఆ 3 కప్పులు మళ్ళీ మిగిలిచ్చకూడదని 3 కప్పులు సూప్ నేనే తాగేయాల్సి వచ్చింది. ఏం చేస్తాం ఇంకా. <clears throat> ఇంకా వీటి నేమ్స్ అయితే అన్నీ చికెనేనండి. ఒక 2 టైప్స్ వచ్చేసి ఫిష్ ఉన్నిందనమాట. ఫిష్లో ఆయిల్ ఎక్కువ అసలు నాకైతే, నేను అందుకే ఫిష్ జోలికే వెళ్ళలేదు. ఫిష్ అస్సలు తినలేము, ఎక్కువ ఆయిల్ వేసేసి చేస్తారు ఇక్కడ. ఇంకా అంతా చికెను, ఒక్కటే బీఫ్ మష్రూమ్స్ అని ఒక కర్రీ ఉన్నింది. ఇంకా బీఫ్ అయితే మేము తినము. ఇంకా చికెను ఫిష్ అయితే ట్రై చేసాము. నేనైతే ఇంకా మా వాళ్ళు మిగిలిచ్చిన ఐటమ్స్ అన్నీ తినడానికి సరిపోయింది. వాళ్ళు అందరూ మిగిలిచ్చేసారనమాట. మనం ఎక్కడున్నా కూడా అంతే కదా, ఇంకా అందులో ఫుడ్ వేస్ట్ చేయము. ఇంకా ఫుడ్ వదిలేస్తే మళ్ళీ 5 పౌండ్స్ అనేసి అన్నీ అవి తిన్నాననమాట. ఇంకా అందుకని మళ్ళీ మీకు వీడియోలో చూపించాలని మళ్ళీ వచ్చి అన్నీ చూడండి అయిపోయినాయి. కొంచెం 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 అసలు ఊరికే వేసుకున్నానంటే వేసుకున్న టేస్ట్ తెలియాలి. వాళ్ళు ఏం చేశారో వీళ్ళు ఏం తెచ్చుకున్నారో కూడా తెలియక నేను అన్నీ ఇంకా ఏది మిగిలితే అది తినేసాను. అందుకే ఒక్కొక్కటి నేను చూసుకుంటూ ఒక్కొక్కటి కొంచెం కొంచెం వేసుకొని ట్రై చేశాను. నాకైతే అన్నీ బాగా నచ్చాయండి. ఒక్క ఫిష్ ఇది కూడా నాకు బాగా నచ్చి మళ్ళీ మా వారికి చెప్పాను ఇది బాగుంది అని చెప్పి. నేను తిన్నప్పుడు బాగా అనిపించింది, కానీ మా వారు ఇది కొంచెం టేస్ట్ చేసి నా వల్ల కావట్లేదు, వామిటింగ్ వస్తుందని చెప్పారు. లెమన్ ప్లస్ పైనాపిల్ జ్యూస్లో ఇంకా ఏదో సాసెస్ వేసి చేశారనమాట. ఈ కార్న్ చాలా బాగా అనిపించింది సలాడు. ఇక్కడ వచ్చేసి ఇంకా సూషి అనమాట. సూషి అనేది సీవీడ్ అండి. నాకు అస్సలు నా వల్ల కాలేదు. ఫస్ట్ ఒకటి తిన్నప్పుడు బాగానే అనిపించింది. తర్వాత కొంచెం తిన్న తర్వాత నేను హెవీ అయిన తర్వాత తిన్నాను. నాకు ఆ పాచి కదా సీవీడ్ అనేది, అంటే సముద్రంలో వచ్చే పాచి, దాన్ని తినాలి, అది చాలా జబ్బుల్ని నయం చేస్తుంది అది ఇది అని చెప్తారు. అందుకు జపనీ ఫుడ్ అనమాట ఇది, జపనీస్ వాళ్ళది. పాచి తగిలేసరికి నాకైతే అసలు మొత్తము కెర్లిచ్చేసింది కడుపులో అంతా, తినిందంతా ఏడ కక్కుతానో అన్నట్లు అనిపించింది అనమాట. అయ్యో సూషి లవర్స్ ఎవరైనా ఉంటే సారీ అండి, నాకైతే నేను చెప్తున్నాను అనమాట. అట్లా అనిపించింది. మా వాడేమో ఒక 4 రోల్స్ అయితే తిన్నాడు అట్లానే. వాడు చాలా రోజుల నుంచి అడుగుతూ ఉన్నాడు. మేమే ఇవన్నీ అంటే పడుతుందో లేదో తెలియకుండా ఏది అంటే అది తినకూడదు అని చెప్పి ఎప్పుడు తినిపించలేదు. ఒక్కసారి తిన్నాడు అంతే, ఒకటి రెండు సార్లు పెట్టించామంతే. ఇంకా ఎప్పుడు అడుగుతుంటే ఇంక ఈసారి ఫుల్ వాడికైతే పండగ అన్నట్టు అనమాట.
నాకైతే ఏది కూడా బ్యాడ్ అయితే అనిపించలేదు. ఓకే ఓకే సాటిస్ఫై అయితే అయినాము. ఇంతకీ ప్రైస్ ఎంత అనుకుంటున్నారు? 20 పౌండ్స్ అండి. ఒక్కొక్కరికి 20 పౌండ్స్, కిడ్స్ అయినా అడల్ట్స్ అయినా. ఫుడ్డు లెఫ్ట్ అయితే చేయలేదు, అయినా కూడా వాళ్ళైతే ఏం చెక్ చేయలేదు. ఇంకా వెళ్ళిపోతుంటే మొత్తం తినేసి ఆమె అయితే పిలిచింది నేను వీడియో తీస్తుంటే. ఇంకా ఆ ఫేస్బుక్లో లైవ్ వస్తుంది చూడు నా పేజ్ నేమ్ అని చెప్పి నేమ్ చెప్పింది. అవైతే మనకు తెలీదు. ఇంకొక సెల్ఫీ తీసుకొని ఇంకా కామ్గుంటామా తిన్నది అరిగేదాకా. మా వారిని అయితే సన్సెట్ చూడాలి సన్సెట్ చూడాలి, 8:30 అయిపోయిందనమాట అని చెప్పేసి తిప్పించాను మొత్తము. కానీ కారు స్టాప్ చేసుకునేదానికి పార్కింగే లేదు. మేము పార్కింగ్ చేసే దగ్గరేమో సన్సెట్ కనిపించట్లేదు, రోడ్డు మీద వెళ్తుంటేమో కనిపిస్తూ ఉంది. ఎక్కడ పడితే అక్కడ ఆపేదానికి ఉండదు పార్కింగ్ లేకుండా. ఇంకా అట్లయితే మా వారిని బాగా తిప్పేశాను. ఇంకా మా వారికి విసుగొచ్చి ఇంకా పెట్రోల్ కూడా అయిపోయిందని చెప్పి ఇంకా ఇక్కడ మేము ఏంటంటే ఒక దీవిలాగా అనమాట సముద్రం. ఇది ఐలాండ్ అంటేనే చుట్టూ సముద్రం, సముద్రం మధ్యలో దీవి కదా. ఇంకా చుట్టూ అయితే ఈ గోడ అయితే ఉంటుంది చూడండి. ఎప్పుడు చూపించినా మీకు మ్యాక్సిమం వాల్ కనిపిస్తుంది. ఈ వాల్ దాటి వాటర్ అయితే రావన్నమాట, అట్లుంటుంది. నేనైతే స్కూల్లో ఉన్నానండి, పిల్లల్ని పికప్ చేసుకోవడం మ్యాక్సిమం టైం బయటే ఉంటున్నాను. అందువల్లే నేను వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే ఎప్పుడు డిస్టర్బెన్స్ అయిపోతుందని వాయిస్ ఓవర్ ఇవ్వలేకున్నా. ఇంట్లో ఉంటే పిల్లలు సౌండ్. ఇంకా మా వారిని ఇట్లా తిప్పేసి తిప్పేసి ఇంకా ఆయిల్ అయిపోయిందని ఇంకా షాప్కి వెళ్ళేసి ఆయిల్. ఇంకా మనం మామూలుగా అయితే మన ఊర్లో మనమే ఆయిల్ కొట్టించుకుంటే వాళ్ళే గాలి పట్టిస్తారు, తిప్పిస్తుంటాము. ఇక్కడ మనమే ఆయిల్ కొట్టుకోవాలి, మనమే వెళ్ళి షాప్కి వెళ్ళి బిల్ పే చేయాలి, మనమే ఎయిర్ చెక్ చేసుకొని మనమే చేసుకోవాలి అన్నీ. ఇంకా నాకు ఇది తిన్న తర్వాత నాకైతే Birmingham గుర్తొచ్చిందండి. చాలా మిస్ అయినాను అనిపించింది. ఒక్కసారి వెళ్ళాము Birmingham. అసలు ఇది సెంట్రల్ మాల్ అనమాట బర్మింగ్హామ్ది. చాలా అంటే చాలా బాగా అనిపించింది. కానీ మేము వెళ్ళిన రోజు అది క్లోజ్ అనమాట, బ్యాంక్ హాలిడే ఉండి. ఇంకొచ్చేసి jimmi spices అని Birmingham ఎవరన్నా వెళ్తే ఖచ్చితంగా ట్రై చేయండి. నాన్ వెజ్ అయినా వెజ్ అయినా ఎవరైనా వెళ్ళొచ్చండి. చాలా అంటే చాలా ఆప్షన్స్ ఉన్నాయి. ఇవైతే మనకి ఎవరన్నా చూస్ చేసుకుంటే అప్పటికప్పుడు చేసిస్తారు. మేమైతే ఇంకా అంత దూరం ట్రై చేయలేదు, వెళ్ళాము. ఇంకా ప్లేట్లు పట్టుకొని ఇంకా చుట్టూ చూడడానికే అసలు రెండు కళ్ళు చాలా అనమాట. చాలా ఐటమ్స్ ఆల్రెడీ ఇవన్నీ చేసేసి అక్కడ పెడుతూనే ఉన్నారు. ఇంకా మాకు ఇంత దూరం తెలియని కూడా తెలియదు అప్పుడు. ఇంకా వెళ్ళేసి తీరా రిటర్న్ మొత్తం చేసేసి వచ్చినప్పుడు అప్పుడు అర్థమైంది, ఓకేలే ఇంకా చాలు ఫుల్ తిన్నామని. డిజర్ట్స్ వాళ్ళకైతే అస్సలు వెళ్ళలేదండి, ఎందుకంటే ఫుడ్డే హెవీగా తినేసాము. డిజర్ట్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజర్ట్స్ అన్నీ చాలా అంటే చాలా అసలు నెంబర్ ఆఫ్ ఉన్నాయన్నమాట.
ప్రత్యేకంగా అసలు నేనైతే ఇంత ఎక్కువ బఫెట్ అయితే ఎక్కడా చూడలేదు. వెళ్ళాము మేము ఇండియాలో ఉన్నప్పుడు రెగ్యులర్గా బఫెట్ అయితే మా వారు ఎక్కడున్నా తీసుకెళ్తారు. బఫెట్ అంటే మాత్రము చాలా ఇంట్రెస్ట్ అనమాట. ఫుడ్ లవర్స్ అని చెప్పుకోవచ్చు ఇద్దరం అట్లానే. ఇంకా ఇక్కడైతే అన్ని కేక్స్, ఎక్కువ కేక్స్. నేనైతే ఇంకా స్వీట్స్ జోలికి వెళ్ళకుండా ఇక్కడంతా ఇంకా చాలా వీడియో తీసా. వెజ్ వాళ్ళకైతే పిజ్జా, టోర్టిలా కాదు, నాన్స్, ప్రతి ఒక్కటి ఉన్నాయి. చిప్స్, ఫ్రైడ్ రైస్, ఇవి టోర్టిల్లా చిప్స్, అప్పడాలు, పానీపూరి చాలా ఉన్నాయి. ఇంకా మా వాడైతే మ్యాష్ మెలో తీసుకొని, నాకు అసలు ఏదోలే ఒక ఇక్కడ మధ్యలో వాటర్ ఫౌంటైన్ లాగా ఏదో చాక్లెట్ ఏదో ఫౌంటైన్ పెట్టారులే అనుకున్నా, కానీ నాకు తెలియదు అసలు. పుల్ల తీసుకొని మ్యాష్ మెలో గుచ్చుకొని దానికైతే ఈ చాక్లెట్ పూసుకొని తింటుంటే నాకే ఆశ్చర్యం అనిపించింది.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you.